లారీ అసోసియేషన్ వాళ్ళతోటి మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. లారీ అసోసియేషన్ వాళ్ళతోటి మేము మీటింగ్ పెట్టుకున్నప్పుడు నిజంగంటే వాళ్ళ బాధలు చెప్పుకుంటుంటే మాకు కూడా చాలా ఇబ్బందికరంగా అనిపించింది. ఇంత దుర్మార్గంగా, ఇంత నీచంగా, ఇంత ఘోరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నందుకు నిజంగా ప్రభుత్వం సిగ్గుపడాల. ఈరోజు లారీ అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడినప్పుడు ముఖ్యంగా వాళ్ళు చెప్పిన సమస్యలు కూడా, ఏదైతే గతంలో గ్రీన్ ట్యాక్స్ అనేది లారీ అసోసియేషన్ వాళ్ళు పే చేసేవాళ్ళు, గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ గ్రీన్ ట్యాక్స్ అనేది రెండు వందల రూపాయలు మాత్రమే. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రీన్ ట్యాక్స్ అనేది లారీ అసోసియేషన్ వాళ్ళు, లారీ ఓనర్లు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, కట్టేది తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై రూపాయలు గ్రీన్ ట్యాక్స్ కడుతున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వందలు కట్టేది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు గ్రీన్ ట్యాక్స్ కట్టేది తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై రూపాయలు. అది సిక్స్ టైర్, ఒక్కొక్క టైర్కి ఒకలాగా ఉంటుంది. సిక్స్ టైర్కి ఒక రేటు, ఇంకా పెరుగుతూ పోతున్నప్పుడు ఇంకా పది టైర్లకి ఒక రేటు, ఆరు రేటు, పదకొండు టైర్లకి ఒక రేటు, ఆ విధంగా పెంచుకుంటూ పోవడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే లోడ్ ఓవర్లోడ్ అయిన దానికి గత ప్రభుత్వంలో కావచ్చు, పక్క రాష్ట్రాల్లో కావచ్చు, టన్నుకి ఓవర్లోడ్ అయిన దానికి టన్నుకి రెండు వేల లేదా మూడు వేల నాలుగు వేల రూపాయలు మాత్రమే టన్నుకి ఫైన్ వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓవర్లోడ్కి ప్రతి ఒక్క టన్నుకి ఇరవై వేల రూపాయలు ఫైన్ వేస్తున్నారు. ఇరవై వేల రూపాయలు మీరు ఒక టన్నుకి ఫైన్ వేస్తే ఆ లారీ డ్రైవర్ కావచ్చు, ఆ లారీ ఓనర్ కావచ్చు, ఎట్లా బతికి బయటపడతాడని చెప్పి మీరు అనుకున్నారని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. నిజంగా అంటే ఇంత దుర్మార్గంగా వాళ్ళు వ్యవహరిస్తారని ఎవరు కూడా ఊహించుండరు. తెలంగాణలో, తెలంగాణకి మనకి మొన్నటి వరకు తెలంగాణ ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ కూడా తెలంగాణకు వెళ్ళేటప్పుడు వెహికల్స్ని ఎప్పుడు కూడా ట్యాక్స్ కట్టడానికి లేకుండే. కానీ ఇప్పుడు తెలంగాణకి వెహికల్స్ వెళ్తుంటే చాలా భారీ ఎత్తున వీళ్ళు ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి కనపడుతుంది. దానికి సంబంధించి ఈ ప్రభుత్వం ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు. అట్లీస్ట్ తెలంగాణ వాళ్ళతో మాట్లాడినారా, మాట్లాడితే ఏమైనా తగ్గించమని అడిగినారా అనేది కూడా ఇంతవరకు క్లారిటీ ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. అంతేకాకుండా వీళ్ళు నెల నెలకి ట్యాక్స్ కట్టించుకుంటున్నారు. ఈ లారీ అసోసియేషన్ వాళ్ళతో నాకు చెప్పింది ఏంటంటే, నెల నెల కట్టాలంటే ఇబ్బంది అవుతుంది, ఒకేసారి సంవత్సరానికి కట్టించుకోవచ్చు కదా అని చెప్పి కూడా అడగడం జరుగుతుంది. తప్పకుండా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సమ నెల నెలకు కాకుండా సంవత్సరానికి కట్టించుకునేటట్టుగా కూడా మరి ఏర్పాట్లు చేపిస్తామని చెప్పి కూడా సందర్భంగా వాళ్ళందరికీ కూడా మేము మాటిస్తున్నాము. అంతేకాకుండా ఈ ఓవర్లోడ్కి ఇరవై వేల రూపాయలు ఏదైతే మీరు తీసుకుంటున్నారో అటువంటిది లేకుండా తప్పకుండా గతంలో లాగా రెండు లేదా మూడు వేల రూపాయలు మాత్రమే టన్నుకి ఓవర్లోడ్కి గతంలో ఎట్లా తీసుకున్నారో అట్లే తీసుకునేటట్టుగా కూడా మేము ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా లారీ అసోసియేషన్ వాళ్ళకి మేము మాటిస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు ఏదైతే గ్రీన్ ట్యాక్స్ ఇందాక నేను చెప్పినట్టుగా తమిళనాడులో ఐదు వేలు మాత్రమే, తెలంగాణలో ఐదు వేలు మాత్రమే, మరి కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఎందుకు ఇరవై వేల రూపాయలు టన్నుకి తీసుకుంటున్నారు అనేది కూడా ఈ వైసీపీ నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఆళ్లగడ్డ నుంచి హైదరాబాద్కి ఒక లోడు పోతుంది, పదకొండు వేలు పన్నెండు వేలు రెంట్ ఉంటుంది, దానికి ఇది ఉంటుంది. కానీ మీరు ఓవర్లోడ్కి మీరు బిల్ ఫైన్ వేస్తే ఇరవై వేల రూపాయలు అంటే వాడు అది తీసుకోపోవడం కూడా వాళ్ళకి ఇంకా తలకాయ నొప్పి ఎక్కువ అవుతాయి తప్ప తక్కువ కావు. సో ఈ తలకాయ నొప్పులు అన్నీ కూడా ఎక్కువ కూడా ఉన్నాయి. డెఫినెట్గా దీని మీద మేము చర్యలు తీసుకోబోతున్నాము. రేపు పొద్దున ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఈ లారీ అసోసియేషన్ వాళ్ళు పడే ఇబ్బందులన్నీ కూడా తప్పకుండా మేము ఏర్పాట్లు చేపిస్తాము. అంతేకాకుండా ఈ ఆటో ఈ మన లారీలన్నీ కూడా పార్కింగ్ చేసుకోవడానికి ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళ ఇళ్ళ ముందర కానీ వాళ్ళ ఇంటి దగ్గర కానీ పార్క్ చేసుకుంటే మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైన్ వేస్తున్నారని చెప్పి తీసుకుపోయి స్టేషన్లో పెట్టుకుంటున్నారని చెప్పి కూడా ఒక కంప్లైంట్ నాకు చెప్పడం జరిగింది. రేపు పొద్దున ఆళ్లగడ్డలో, సిరివేలలో, మన ఆళ్లగడ్డ తాలూకాలో రెండు చోట్ల ఆటో నగర్ పెట్టిస్తున్నానని చెప్పి కూడా ప్రజలందరికీ నేను మాటిస్తున్నాను. గతంలో చంద్ర భూమా నాగిరెడ్డి గారు ఉన్నప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు నంద్యాలలో ఆటో నగర్ పెట్టించడం జరిగింది. ఆ ఆటో నగర్ భూమా నాగిరెడ్డి గారు పెట్టించారనే ఒక విశ్వాసంతో ఆ రోజు ఆటో నగర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారి సొంత డబ్బులు వేసుకొని శోభా నాగిరెడ్డి గారికి, భూమా నాగిరెడ్డి గారికి విగ్రహాలు చేపించి నంద్యాలలో ఏర్పాటు చేపించడం జరిగింది. తప్పకుండా ఈ ఎన్నికలు అయిపోయిన వెంటనే ఒక సంవత్సరం లోపల మరి సిరివెల్లలో ఒక ఆటో నగరు, ఆళ్లగడ్డలో ఒక ఆటో నగర్ పెట్టించి ఈ లారీలన్నీ కూడా ఒక చోట పెట్టించుకోవడానికి, అక్కడ పార్క్ చేసుకోవడానికి ఒక ప్లేస్ కూడా ఏర్పాటు చేపిస్తామని చెప్పి కూడా లారీ అసోసియేషన్ వాళ్ళకి మేము మాటిస్తున్నాము.